ఓం శుభంకర్యే నమ వక్రతుండమహాకాయ సూర్యకోటిసమ నిర్విఘ్నం కురు మే దేవా్యు స ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రరిభ్య రాఘవే కేతవే నమ నిఖిలశ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరుణి శుభంకరీ నమోస్ అస్మత్ నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ కన్యారాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా అలకించండి ఈ యొక్క కన్యారాశి జాతకులకి ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యల నుంచి మీరు విముక్తులవుతారు ముఖ్యంగా పూర్వము చేసినటువంటి కొన్ని రుణాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో కన్యారాశి వారు తీర్చే విధంగా ఉంటాయి అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసుకునేటువంటి వారికి కన్యారాశి జాతుకులకి అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి ప్రభుత్వంలోనే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారికి సత్కారాలు కూడా జరుగుతాయి అని మనం అనుకోవచ్చు మీరు పడినటువంటి కష్టమునకి తగిన సత్ఫలితాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో కన్యారాశి జాతకులు పొందుతారు అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా అధికారుల నుంచి ప్రశంసలను పొందటమే కాకుండా కొంత విరామము కూడా లభిస్తుంది పైగా ఆంగ్ల సంవత్సరములో డిసెంబర్ అనేటువంటి మాసము ఆఖరి మాసం అవటం చేత ఇక్కడ మీరు కొంత ప్రయాణాలకి కానీ యాత్రలకి కానీ మీరు ప్లాన్ చేస్తారు అది చాలా ఆనందాన్ని ఇస్తుంది కుటుంబంతో కలిసి వెళ్ళటానికి ముఖ్యంగా స్త్రీలు కన్యారాశిలో ఉన్నటువంటి వారు తమ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధని వహించాలి కోపగ్రస్తులు అవుతూ ఉంటారు ఊరుకు ఊరికనే భర్త మీద చిరాకు పిల్లల మీద చిరాకు అలా అని చెప్పి ఒంటరిగా ఉంటారంటే అది లేదు వాళ్ళని కెలకటము వెళ్ళని కలగటము ఏదో ఒక సమస్యని మీరే తెస్తూ ఉంటారు మీరే దాన్ని సాల్వ్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ యొక్క హడావిడిలో ధనము ఖర్చు మానసికమైన ఒత్తిడి అప్రశాంతత ఇవన్నీ కూడా ఏర్పడతాయి కాబట్టి కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా కొంత ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడపండి అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకండి వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి వారు తొందరపాటుతో ధనాన్ని ఖర్చు పెట్టకండి వారు బాగా ఖర్చు పెడతారు విదేశాలలో ఉన్నటువంటి వారు ఈ డిసెంబర్ మాసంలో ఏదో ఆవేశము అది బుక్ చేయటము ఇది బుక్ చేయటము అది ఫెయిల్ అవ్వటము కొంత నష్టము కలగటం ఇటువంటి వాతావరణాలు ఉంటాయి కాబట్టి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా అనవసరమైనటువంటి చర్చలు వీళ్ళకి తీరా చూస్తే ఏముండదు నేను చేస్తాను అని చెప్పి దూరటం దానికి ఓపిక లేకపోవటం ఒత్తిడి కుటుంబ సమస్యలు ఇవన్నీ చూరి అదేదో జరగటం అదేదో సర్దుకుని ఇక సర్దుగురు వెళ్ళిపోవాలి కదా అన్నట్టు సర్దుగురు వెళ్తాం సర్దుకుని వెళ్ళేటట్టు ఉండకూడదు ఎప్పుడూ కూడా సంతృప్తికరంగా ఉండాలి ప్రతి విషయాన్ని మనం సర్దుకుంటూ వెళ్ళిపోతే జీవితంలో ఎప్పుడూ కూడా మనము సుఖాన్ని పొందాలి అలాగే కన్యారాశి జాతకంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా చదువుపైన శ్రద్ధని ఆసక్తిని పెంచుకుంటే మంచిగా మీరు చదువుగలుగుతారు కోర్టు వ్యవహారాల ఎందు ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకుంటారు ఒక మంచి వర్తమానం అందుతుంది భూ వ్యవహారముల ఎందు కూడా లాభాన్ని చూస్తారు ఇక ఈ యొక్క డిసెంబర్ మాసంలో పౌర్ణమి తరువాత కన్యారాశి జాతుకులకి ఆర్థికపరమైనటువంటి ఒత్తిడిలు కొన్ని ఏర్పడతాయి కుటుంబ భారము కానీ ఖర్చులు కానీ రానున్న రోజులలో పిల్లలకి సంబంధించినటువంటి ఫీజు విషయంలో కానీ మీ యొక్క నిర్ణయాలు కొంచెం తారుమారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థికంగా దృఢంగా ఉండండి అప్పులను ఏమాత్రమూ చేయకండి మధ్యవర్తిత్వం ఉండకండి కొన్ని కొన్ని సందర్భాల్లో మధ్యవర్తిత్వానికి మిమ్మల్ని ఇరికిస్తారు ఏదో ఒక చిన్న ఆశపడో ఇంట్రెస్ట్ వస్తుందనో లేకపోతే ఇంకొకటి వస్తుందనో ఏదో ఒక చిన్న ఆశతో ఆ ప్రయత్నాన్ని చేస్తారు అది విడిచి కొట్టడమో లేకపోతే మన నుంచి సహాయం పొందిన వారే మనని ఒక్కొక్కసారి అంటారు తప్పదు కదండి సమాజం అలాంటిది మనం చేస్తే మంచివాళ్ళం చెయ్యకపోయామా చెడ్డవాళ్ళం ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు ఎందుకు కూడా ఇటువంటివే పొందాలి చేస్తే మంచివాళ్ళం చేయకపోతే మంచి వాళ్ళం కాదు పైగా మనం అనేది ఏంటంటే మనకి ఏ కీర్తి వద్దు ఏ ప్రతిష్టలు వద్దని మళ్ళీ మనం పొగడకపోతే మనకి నచ్చదు మనని గుర్తించకపోతే మనని నచ్చదు సైలెంట్గా మనం వచ్చి చేసుకుని వెళ్ళం కాబట్టి ఎంతో బుద్ధితో మనము ఈ మాసాన్ని గడపటం చాలా ముఖ్యం అలాగే ఎవరైతే గనక మధ్యవర్తిత్వాలు ఉండి ఎవరైతే గనక కొన్ని కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారో అటువంటి వారు కానీ మామూలుగా కన్యారాశిలో ఉన్నటువంటి వారు కానీ మీరు చేయాల్సిందల్లా ఏమిట్రా అంటే ఈ మాసములో దుర్గా అమ్మవారిని పూజించాలి అలాగే నవగ్రహాలకి ప్రతి ఆదివారము కూడా ఆవు నేతితో దీపారాధన చేయాలి నవగ్రహాల సన్నిధిలో ఈ రెండు పనులని కనుక మీరు ఈ నాలుగు వారాలు చేయగలిగితే ఎంతో గొప్ప విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు కుజుడు కొంత భావంతో ఉన్నాడు కాబట్టి కన్యారాశి జాతకులు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అంటే డిసెంబర్ ఏడవ తారీఖున తప్పనిసరిగా కళ్యాణోత్సవం కానీ హోమము కానీ అభిషేకం కానీ మీ గోత్రనామాలతో జరిపించండి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించండి స్వామి సన్నిధిలో కొంత సేవ చేయండి ఇలా చేయటం ద్వారా కన్యారాశి జాతకులు డిసెంబర్ మాసంలో ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు అలాగే ముఖ్యంగా ఆర్థికముగా ఎంతో దృఢముగా నిలదొక్కుంటారు అలాగే విద్యార్థులు కూడా చక్కటి విద్యను అభ్యసించేటువంటి మార్గాలు మీకు ఓపెన్ అవుతాయి దుష్ట స్నేహితులు దూరంగా ఉంటారు పిల్లలు వారి భవిష్యత్తు కోసమై తల్లిదండ్రులు ఎంతో తాపత్రయపడుతూ ఉంటారు కానీ అబ్జర్వ్ చేయండి పిల్లలు ఏం చేస్తున్నారు కోపం వలదు కోపం వల్ల అన్నీ సాధించలేము అబ్జర్వ్ చేయండి ఒకటికి రెండుసార్లు పిల్లలని గట్టిగా అడగండి తెలుసుకోండి అది మీ బాధ్యత వాళ్ళు మన మాట వినరండి అని ట్యాబ్లు ఇవ్వటము ఫోనులు ఇవ్వటము వాడు ఏడుస్తాడు అని చెప్పి బలవంతంగా వాడికి ఆ జంక్ ఫుడ్లన్నీ పెట్టడము వాడి ఏడుపు నాపటానికి మీరు ఏదో ఒక తాయిలాన్ని అంటే ఏదో ఒక గిఫ్ట్ని వాడికి ఇస్తూ వాడికి బద్ధకాన్ని పెంచి వాడి బుద్ధిని మందబుద్ధిని చేస్తున్నారు మామూలుగా కాలమాన స్థితుల్లో ఉన్నటువంటి రోగాలు పిల్లలకి సర్వసాధారణంగా వస్తాయి కాబట్టి రోగములు వచ్చాయని చెప్పి కంగారు పడకూడదు మనకు కూడా అంతే ధైర్యంగా ఎదుర్కోవాలి శరీరం పట్ల శ్రద్ధని పెట్టండి అంగారకుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే సుబ్రహ్మణ్య ఆరాధన కన్యారాశి జాతుకులకి ఎంతగానో ఉపయుక్తమవుతుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజున తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి నవగ్రహాల దగ్గర ఆవునేతితో దీపం పెట్టండి దుర్గామ్మవారిని ప్రతి ఆదివారము కూడా పూజించండి विजय अल्प दतार जय शुभंकरि सर्वे जनाः सुखिनो भवंतु